హాయ్ హలో అండి, అందరికీ నమస్తే and welcome to SuniSankar collections. మంచి ప్రీమియం క్వాలిటీ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో ఉన్న శారీస్ అండి. శారీస్ అన్నీ కూడా మనకి ఇలాగా సెంటర్లో చెక్స్ వచ్చేసి బార్డర్స్ వచ్చేసి డబల్ బార్డర్స్లో అయితే వచ్చాయండి. టోటల్గా 5 కలర్ కాంబినేషన్స్లో ఉన్న శారీస్ చూపిస్తాను. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ప్రతి శారీ కూడా చాలా యూనిక్గా కలర్ కాంబినేషన్స్ అయితే బాగున్నాయి. సో మిస్ అవ్వకండి. Let's start the video. So ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా మనకి ఇలాగా ఎల్లో కలర్లో వస్తుంది. సెంటర్లో చెక్స్ అయితే వస్తాయండి శారీ అంతా కూడా. అండ్ బార్డర్స్ వచ్చేసి వీవింగ్ బార్డర్స్, అలాగా మనకి పైన కలంకారీ డిజైన్లో బార్డర్స్ అయితే వస్తాయి. టాప్ బార్డర్ వచ్చేసి మనకి షార్ట్ బార్డర్ అయితే వస్తుందండి ఇలాగా. అండ్ ఈ ప్లెయిన్ చెక్స్ వచ్చేసి మీకు బ్లౌజ్ అండి, ప్లెయిన్లో వస్తుంది. సో మనకి శారీలో ఉన్నట్టే ఇక్కడ బార్డర్స్ కూడా వస్తాయండి ఇలాగా. ఇది వచ్చేసి టాప్ బార్డరు. నెక్స్ట్ పళ్ళు అయితే చూద్దాము. పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ కలర్లో మంచి కలంకారీ డిజైన్తో అయితే వస్తుందండి. సో ఇది వచ్చేసి మీకు పళ్ళు. శారీ అయితే మనకి ఎల్లో విత్ బ్లూ కాంబినేషన్లో వస్తుంది. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ డోలా సిల్క్ అయితే వస్తాయండి. బెస్ట్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి, వైలెట్ విత్ ఎల్లో కాంబినేషను. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ అండి, ప్లెయిన్ ఎల్లో విత్ చెక్స్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు కలంకారీ డిజైన్లో పళ్ళు అయితే వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలాగ వైలెట్ కలర్ విత్ చెక్స్ అయితే వస్తుంది. కింద సైడ్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుందండి, వీవింగ్ బార్డరు, దానిపైన మనకి design border. And top border వచ్చేసి వీవింగ్ కాంట్రాస్ట్లో బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా చెక్స్ వస్తాయండి. చాలా బాగుంటుంది. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే చేసుకోండి. కలర్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్గా అయితే ఉందండి. Violet with yellow colour combination. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ చూద్దాం. సో ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. మంచి పింక్ విత్ ఎల్లో కాంబినేషను, చాలా బాగుంది చూడండి శారీ అయితే. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలాగ చిన్న చెక్స్ అయితే వస్తాయండి వీవింగ్లో. అండ్ కింద వచ్చేసి కడ్డీ బార్డర్, అలాగే ఇలాగ పికాక్ బార్డర్ వస్తుంది. టాప్ కూడా సేమ్ మనకి కడ్డీ బార్డర్, పికాక్ బార్డర్ అయితే వస్తుంది. మంచి పింక్ విత్ ఎల్లో కాంబినేషన్లో ఉందండి శారీ, చాలా బాగుంది. పళ్ళు చూడండి, గ్రాండ్గా మనకి రిచ్గా కలంకారీ స్టైల్లో పళ్ళు అయితే వచ్చేసింది. ఇలా వస్తుందండి పళ్ళు. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ కలంకారీ డిజైన్లో ఇలాగ బ్లౌజ్ అన్నది వచ్చేస్తుందండి. ఇక్కడ డిజైన్ వచ్చింది చూసారా, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్. సో శారీ అంతా కూడా పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఉంటుందండి. ఇలాగా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకోండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. Premium quality Dola silk sarees అండి, మిస్ అవ్వకండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలర్స్ అయితే చూద్దాం. యూనిక్ కలర్ కాంబినేషన్ అండి. మంచి బ్లూ కలర్కి మెరూన్ రెడ్ పింక్ షేడ్లో ఉన్నట్టు వచ్చిందండి. సో ఇది చెక్స్ వచ్చేసి మీకు బ్లౌజు కాంట్రాస్ట్లో వస్తుంది. నెక్స్ట్ ఈ కలంకారీ డిజైన్ వచ్చేసి మీకు పళ్ళు అండి, పళ్ళు ఇలా వస్తుంది.
అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు ఇక్కడ చెక్స్ వచ్చేసి కింద వీవింగ్ బార్డర్స్ వచ్చి దానిపైన ఇలాగ design border, sari all over అంతా చెక్స్. నెక్స్ట్ టాప్ బార్డర్ కూడా సేమ్ అలాగే కాంట్రాస్ట్ వైట్ బేస్ బార్డర్ వస్తుందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, చాలా యూనిక్గా అయితే ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. చాలా బాగుందండి. మంచి బ్లూకి ఇది పింకిష్ రెడ్ మెరూన్ షేడ్లో వచ్చింది కాంట్రాస్ట్లో. నచ్చితే కనుక ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. సో ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. మంచి డార్క్ పింక్కి లైట్ మన లీఫ్ గ్రీన్లో అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ ఇలా వస్తుందండి. మొత్తం డిజైనర్ పళ్ళు కాంట్రాస్ట్ కలర్లో అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఇలాగ పింక్ పైన చెక్స్ అయితే వస్తాయండి. సెల్ఫ్లో చెక్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి షార్ట్ బార్డర్ అండి, టాప్ బార్డర్. కింద వచ్చేసి మనకి ఇలాగ వీవింగ్ బార్డర్, దానిపైన ఇలాగ డిజైనర్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో ఇలా వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలాగ చెక్స్ అయితే వస్తుందండి. మంచి pink with green colour combination. So ఈ సారీ కనుక నచ్చితే ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, మిస్ అవ్వకండి. అన్నీ కూడా unique colour combinations, traditional colour combinations ఉన్నాయి. ఏది నచ్చితే అది ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఫెస్టివల్ సీజన్ కదా, లిమిటెడ్ స్టాక్లు అయితే ఉన్నాయండి. సో ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Stay tune to our channel for more updates. Thank you. Subscribe.